కరిమల కరీము కరిమల కట్టాల తీర్థము తిరుముడులో మోసుకొని పద్దెనిమిది మెట్లను పదిలంగా కాపాడు. చుట్టుపక్కల భక్తులున్నారు అయ్యప్ప, నట్టం అయ్యప్ప ఉన్నాడు అయ్యప్ప. స్వామి అయ్యప్ప చరణమప్ప చరణమప్ప విలాలయ విమలగండ రాజటరాయ రాజకుమార స్వామి అయ్యప్ప చరణమప్ప చరణమప్ప స్వామి అయ్యప్ప.
ఓం స్వామి,
ఓం స్వామి. స్వాములు ఒకసారి పాడిన వాళ్ళు రెండోసారి ఛాన్స్ ఇవ్వండి వెనకాల వాళ్ళకి. ఒకే స్వామి పాడితే ఇంకా పాడాలని.
ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
వందనము వందనము నా స్వామి అయ్యప్ప.
వందనము వందనము నా స్వామి అయ్యప్ప.
వందనము నా స్వామి అయ్యప్ప.
వందనము
ఐ కట్టు సాములా, ఐ కత్తి సాములా, ఐ కట్ట సాములా, ఐ కంట సాములా, ఐ గడా సాములా, ఐ గడా సాములా, ఐ పండు సాములా, ఐ పండు సాములా, గురు సాములా, ఐ గురు సాములా.
వందనము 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 వందనము.
స్వామి నీకు మల్లె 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 పూల మల్లె పూల వందనము నా స్వామి అయ్యప్ప.
పూల వందనము నా స్వామి అయ్యప్ప.
వందనము నా స్వామి అయ్యప్ప.
పూల వందనము నా స్వామి అయ్యప్ప.
ఐ కన్న స్వాముల
కార్తీక మాసమున మాలల్లో వేస్తాము. కార్తీక మాసమున మాలల్లో వేస్తాము. మార్గశిర మాసమున ఇరుముడులో కట్టాము.
వస్తామయ్యా వస్తామయ్యా
అయ్యప్ప స్వామిని చూడ వస్తామయ్యా స్వామి, వస్తామయ్యా శబరి వస్తామయ్యా.
వస్తామయ్యా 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 స్వామి వస్తామయ్యా వస్తామయ్యా శబరి వస్తామయ్యా.
స్వామి కర్పూర జ్యోతి చూడ, స్వామి నెయ్యి చూడ, స్వామి జ్యోతి స్వరూపుని చూడ, స్వామి వస్తామయ్యా, స్వామి వస్తామయ్యా, వస్తామయ్యా, శబరి వస్తామయ్యా,
వస్తామయ్యా. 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 స్వామి వస్తామయ్యా, స్వామి వస్తామయ్యా, వస్తామయ్యా, శబరి వస్తామయ్యా.
స్వామి వస్తామయ్యా, స్వామి వస్తామయ్యా, వస్తామయ్యా, శబరి వస్తామయ్యా.
స్వామి వస్తామయ్యా, స్వామి వస్తామయ్యా, వస్తామయ్యా, శబరి వస్తామయ్యా.
స్వామి
శరణమయ్యప్ప.
కన్యస్వామి గురించి మన స్వామి ఒక స్వామి పాట పాడుతూ అంటున్నాడు. స్వామి శరణం అయ్యప్ప శరణం. పాడు స్వామి.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
భయపడకు భయపడకు కన్నుస్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి భయపడకు భయపడకు కన్నుస్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి కార్తీక మాసమందు కన్నుస్వామి, నీకు తెలుసుమని మాలవేస కన్నుస్వామి. స్వామి
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి తెలుసుమని మాలవేసి కన్నుస్వామి, నీకు శరణఘోష చెప్పేమో కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి శరణాలు చెప్పేమో కన్నుస్వామి, నీకు కన్ను పూజ చేసేమో కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి భయపడకు భయపడకు కన్నుస్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి విల్లాలి వీరుడవే కన్నుస్వామి, నువ్వు వీరమణి కంఠుడవే కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి శక్తి పుత్రుడవే కన్నుస్వామి, నువ్వు సాంబాకలేడవే కన్నుస్వామి. స్వామి
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి భయపడకు భయపడకు కన్నుస్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి ఓకార రూపుడవే కన్నుస్వామి, నువ్వు ఓకార పౌరులే కన్నుస్వామి.
భయపడకు భయపడకు కన్య స్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్య స్వామి.
స్వామి భయపడకు భయపడకు కన్నుస్వామి, నీకు శబరిమల చూపిస్తా కన్నుస్వామి.
భయపడకు భయపడకు
కర్పూర జ్యోతులే కన్నుస్వామి, నువ్వు మకర జ్యోతివే కన్నుస్వామి.
శ్రీ ధర్మ శాస్త్రవే కన్యస్వామి, నువ్వు ఎరుమేలి శాస్త్రవే కన్యస్వామి.
స్వామి స్వామి స్వామి, ఓం స్వామి కన్నిమూల గణపతి భగవానే, హరిహర సుతనే, అనాథ రక్షకనే, ఆపద్బాంధవనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, కలియుగ ప్రత్యక్ష దైవమే, నీరాభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే, భూతగణాధిపతియే, దేవాదిదేవనే, ఋషుకుల రక్షకనే, కర్మ సంస్థాపినే, వేద ప్రియనే, వళ్ళంగురమ్మానే, ఓ స్వామియే, ఓ స్వామియే, ఓ స్వామియే.
ఓం స్వామియే, ఓం స్వామియే.
స్వామి శరణం అయ్యప్ప,
మల్లెపూల పల్ మల్లెపూల.
స్వామి శరణం అయ్యప్ప శరణం. ఈరోజు ఈ యొక్క లక్ష్మీ గణపతి ఎలక్ట్రికల్ శ్రీ కృష్ణ స్వామి వారి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క అమల పూజ కార్యక్రమము జరిగింది. ఏవైనా మా నుంచి తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకోండి, మమ్మల్ని క్షమించండి. ఏమైనా పొరపాటు చేసుంటే క్షమించడం అనేది పెద్ద గొప్ప వరంగా అందరూ మనసులోనే ఉండాలి. ఎందుకంటే తెలిసి తెలియక మనం ఏ తప్పు చేసినా క్షమించబడే గుణం ఉన్నప్పుడే దిగడం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. మన కుటుంబంలో నలుగురు ఆడవాళ్ళు ముఖ్యంగా మన జీవితంలో ఉంటారు. మొదటిది తల్లి, రెండవది చెల్లి, మూడవది భార్య, నాలుగవది బిడ్డ. కుటుంబంలో వారు కంట తడిపెట్టిన కుటుంబము ప్రతిరోజు కష్టంగానే భారంగానే ఉంటుంది. దయచేసి ఏవైనా చిన్న చిన్న పొరపాట్లుంటే సరిదిద్ది వాళ్ళని మనలో ఒకరిగా చూసుకుంటూ జీవితాన్ని ఆనందంగా గడపండి, ఆరోగ్యంగా జీవించండి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఓ స్వామియే స్వామియే స్వామియే. ఇప్పటికే స్వాములు నిరీక్షించినారు. వారికి అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
స్వామి
స్వామి రండి.
క్యాండిల్లో వచ్చి ఏదైనా చేసుకోండి.
సాంబ్రాణి కాదు స్వామి, ఇది
స్వామి ఎవరన్నా ఒక కన్య స్వామి ముందుకు రండి.
చిన్న స్వామి ఎవరన్నా పిలుచుకోండి.
స్వామి శరణం అయ్యప్ప.
ఎవరైనా పర్లేదు, చిన్న స్వామి పంపించండి స్వామి.
స్వామి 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 స్వామి. పదినెట్టామడి ఏకైకనాథనే, పదినెట్టామడి ఏకైకనాథనే, అయ్యందామలై వాసయే. స్వామి స్వామి స్వామి.
స్వామి నీళ్ళంటే నీళ్ళు నీళ్ళు ఉంది స్వామి.
వెయ్యి ఎనిమిది వందల వెయ్యిన్ని తొమ్మిది వందల ఎనభై మూడులో మాకు ఒక గురుస్వామి మాలేసినాడు. ఆ స్వామి వేసిన వేళ విశేషము ఇప్పటి వరకు కూడా మేము ఆ యొక్క స్వామిని ప్రతి సంవత్సరం తలుస్తూనే ఉన్నాము, తలుస్తూనే ఉంటాము. స్వామి శరణం. ఆ స్వామి కూడా ఈరోజు మనకు ఈ భజన కూడా వచ్చి ఆనందంతో కన్నీళ్ళు కూడా వచ్చినాయి స్వామికి. స్వామి శరణం. ఆ స్వామి తన సొంత కష్టంతో ప్రతి ఒక్క భక్తుని దిగిపోయి చేతులుడ్డి అడుక్కొని మా కూర్మయ్య దేవస్థానం దగ్గర అయ్యప్ప స్వామి గుడి కట్టినాడు. ఆ స్వామికి ఇంకా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఏ చల్లగా చూడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ముందుకు రా స్వామి.
స్వామి వయసు దాదాపు ఎనభై సంవత్సరాలు. ఇప్పుడు కూడా అయ్యప్ప స్వామి భజన ఎక్కడున్నా వచ్చేస్తాడు, పూజ ఎక్కడున్నా వచ్చేస్తాడు. ఆ స్వామికి వాళ్ళ కుటుంబానికి ఇంకా ఆ సేవ, ఆ స్వామి వారి సేవ చేసుకునే దానికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుడిని మనసారా ప్రార్థిస్తూ
ఓం స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మూల గణపతి భగవానే సుతనే ఈసుతనే వినాశకనే లోచనే కోటి బ్రహ్మాండ నాయకనే బాంధవనే నాదనే చలనే దైవమే వయ్యానే ప్రియనే ప్రియనే ప్రదాయకనే ధర్మశాస్త్రావే రూపనే వర్ధననే వాహననే వాహననే వీరనే మణికంఠనే దేవకుమారనే ప్రియనే ముత్యళే పీఠమే నందనవనమే ప్రియనే నాశకనే వందితనే దేవనే శీలనే సంగమే కర్పూర పరిమళ శోభిత ప్రియనే జ్యోతియే ప్రదారియే బ్రహ్మచారియే స్వామియే హరి ఓం స్వామియే హరి ఓం స్వామియే அறிந்தும் அறியாமலும் தெரிந்தும் தெரியாமலும் செய்த சகல குற்றங்களை
శరణమయ్యప్ప. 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 அறிஞ்சும் அறியாமலும் தெரிந்தும் தெரியாமலும் செய்த சகல குற்றங்களை
காத்திருள வேண்டும்.
காத்திட வேண்டும்.
ஓம் சத்தியமான பதினெட்டாம் படிக்கு
ஓம் சத்தியமான பதினெட்டாம் படிக்கு
வீரன் மணிகண்டன் தேவகுமாரன் சுதன் காசி ராமேஸ்வர பாண்டிய ஆளாதிபதியை அடக்கி ஆளும் ஐயன் ஆனந்த சித்தன் ஹரசுதன் ஐயன் ஐயப்பன் சுவாமியே.
வில்லாளி வீரன் தேவகுமாரன் காசி ராமேஸ்வர பாண்டிய அதிகாதிபதியை அடக்கி ஆளும் ஐயன் ஆனந்த சித்தன் ஹரிஹரசுதன் ஐயன் ஐயப்பன் శరణమయ్యప్ప.
ஹரி ஓம் சுவாமியே.
శరణమయ్యప్ప.
ஹரி ஓம் சுவாமியே.
శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూత దయావర రక్ష మహాభావో తుభ్యం నమో నమః.
భూతనాథ సదానంద సర్వభూత దయావర సర్వరక్ష మహాబాహో శాస్త్రోతుభ్యం నమో నమః.
స్వామియే స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓ స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి మాలలు స్వామి అయ్యప్ప నాన్న నాన్న దీర్ఘాయుష్మాన్ భవ.
హరివరాసనం విశ్వమోహనం హరివదీశ్వరం ఆరాధ్య పాదుకం హరివర్ధనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
ఆయురారోగ్య ఐశ్వర్యాది సిద్ధిరస్తు, అభీష్ట ఫల సిద్ధిరస్తు, ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళి భవ. స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే శరణ.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
కీర్తనం శక్తిమానసం వరణలోలువం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
వాహనం సుందరాననం వరగదాయుధం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తనాప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
భువనార్చితం దేవతాత్మకం త్రినయనం ప్రభుం దివ్యదేశికం త్రజజ పూజితం చింతితప్రదం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయ సత్యగా ప్రాణనాయకం ప్రణతకల్పకం సుప్రభాంచితం ప్రణవమందిరం కీర్తనాప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
బాహుహం బాహుకావహం భువనమోహనం భూతిభూషణం ధవళవాహనం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
జనప్రియం చింతితప్రదం శృతివిభూషణం.